హలో, నమస్తే సార్. నమస్తే సార్.
అదే సార్, ఇప్పుడు మాట్లాడినాం కదా ఉత్తర ద్వారం
హలో.
అందరికీ నమస్కారం. వేదికను అలంకరించిన ఆలయ ప్రధాన అర్చకులకు, ఈవో గారికి, మన ప్రియతమ ఎమ్మెల్యే గారికి, ఆర్డీఓ సార్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, ఇతరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ మీటింగ్ యొక్క ప్రధాన ఉద్దేశం మన ఎమ్మెల్యే గారు ఏర్పాటు చేయడం వల్ల పరిస్థితి అంతా కూడా మనందరం కూడా సోషల్ మీడియా ద్వారా కానీ వార్తాపత్రికల ద్వారా కానీ అందరికీ తెలిసింది. ఆలయ పూజారి వారు కూడా ఇప్పుడు చెప్పడం జరిగింది. దాని దృష్ట్యా ప్రతి సంవత్సరం మాదిరి కాకుండా ఈసారి ప్రత్యేక పరిస్థితుల మధ్య ఈ పండుగ జరుపుకోవడం జరుగుతుంది. అందువలన భక్తులందరికీ విజ్ఞప్తి ఏమనగా, ఏ సూచనలైనా కూడా మేము ఇచ్చేటివన్నీ కూడా మనందరం భద్రతగా, శాంతిగా, సేఫ్టీగా ఉండాలనే ఉద్దేశంతోనే మీకు ఇవ్వడం జరుగుతుంది. ట్రాఫిక్ విషయంలో కానీ, బయటికి పంపించేటప్పుడు కానీ, క్యూ లైన్లలో మిమ్మల్ని తొందరగా నడవమని చెప్పినప్పుడు కానీ, ఇదంతా కూడా భక్తుల యొక్క భద్రతను ఉద్దేశించే మేము చేసే తప్ప ఇందులో ఏమీ లేదు. అందరూ కూడా ప్రశాంత వాతావరణంలో లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు తీసుకొని అందరూ కూడా శాంతియుతంగా ఈ ప్రోగ్రాం విజయవంతమైనట్టుగా సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ, అదేవిధంగా భక్తులందరికీ ముఖ్యంగా విజ్ఞప్తి ఏమనగా కొంత ఓపిక పట్టండి. కొంచెం ఓపిక ఉంటే, ఎందుకంటే మేము ఎప్పటికప్పటికీ అనౌన్స్మెంట్ చేయడం జరుగుతుంటుంది, వాటిని విని కొంచెం ఓర్పు ఉంటే అందరికీ స్వామి దర్శనం జరుగుతుంది, ప్రశాంత వాతావరణంలో కూడా వేడుకలు ముగుస్తాయి. మరి మరి ట్రాఫిక్ విషయంలో కూడా ఎక్కడైతే మీకు సూచనలు ఉంటాయో అన్ని అంటే అన్ని పాయింట్ల దగ్గర కూడా మా వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడెక్కడే మీకు సూచనలు ఇవ్వడం జరిగింది. మొత్తం ఇక్కడ భక్తులందరికీ కూడా వాటిని తూచా ట్రాఫిక్ నిబంధనలు తూచా తప్పకుండా పాటించవలసిందిగా కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ నమస్కారం.
ఈరోజు ఈ యొక్క ముఖ్య ఈ సమావేశం యొక్క ఉద్దేశం ఏంటంటే, రేపు వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి సంబంధించి చుట్టుపక్క మన గ్రామస్తులతో పాటు పక్కన్న రాష్ట్రాల యొక్క ప్రజలు కూడా రేపు ఈ యొక్క స్వామి యొక్క ప్రసన్న పొందడానికి వస్తుంటారండి. ఈ విధంగా ఈ యొక్క ఈ మీటింగ్లోని ముఖ్యంగా మా యొక్క మన లోకల్ మన స్థానిక ఎమ్మెల్యే గారి యొక్క ఆధ్వర్యంలో ఇప్పుడే మేము అందరూ మాట్లాడుకోవడం జరిగింది. ఈ సమావేశం చేసిన మన ఈవో గారు, మరి మన ప్రధాన అర్చకులు గారు, డిఎస్పీ గారు, అలాగే మన మిత్రులు, అలాగే ఎంసీ గారు అందరికీ, అలాగే పత్రికా విలేకరులకి అందరికీ కూడా నమస్కారాలు అండి. ఈ యొక్క సమావేశం యొక్క మెయిన్ ఆబ్జెక్టివ్ ఇందాలే అనుకున్నాం. ఇప్పుడు మన వాళ్ళు కూడా చెప్పారు, ఏ ఒక్క చిన్న డిస్టర్బెన్స్ కూడా తొక్కిసలాటలు కానీ ఎటువంటి అసాధ్య అదే అంటే అశాంతి వెళ్లకుండా ప్రతి ఒక్క భక్తుడికి దర్శనం అనేది సంపూర్ణంగా జరపాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేస్తున్న ఈ మీటింగ్ ఉద్దేశం. అదే కాకుండా మీ అందరూ తెలిసిందేను, మనకి రేపు జరుగుతున్న ఈ యొక్క దీని ఉద్దేశంలో అంటే ఈ యొక్క కార్యక్రమంలోని ప్రజలకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా ముఖ్యంగా పోలీస్ తరపు నుండి ఆయా శాంతి భద్రతల లోపం లేకుండా అట్లనే ఏర్పాటు చేసుకుంటారు. అలాగే శానిటేషన్ నుండి కూడా మున్సిపల్ కమిషన్ చేసుకుంటారు. అలాగే మన వాలంటీర్స్ కూడా సహకరిస్తున్నారు కొంతమందికి. వీటన్నిటి కూడా ఎప్పటికీ వాచ్ చేసుకుంటూనే మీరు కూడా మీడియా ద్వారా భక్తులందరూ కూడా ఒక వాళ్ళు కూడా ఒక క్రమశిక్షణతోటి ఒకేసారి అందరూ ఒకేసారి దర్శనం చేసుకోవాలని ఆలోచన కాకుండా ఒక లైన్ క్యూ అనేది ఒక డిసిప్లైన్గా వెళ్ళాలని మీరు కూడా మన పత్రికా విలేకరులు మీ యొక్క ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా తెలియజేయాలండి. అదే అదే సందర్భంలో ఇప్పుడు ఏదైతే మనం నిర్ణయం తీసుకుంటాం నిర్ణయాలు కూడా వాళ్ళ దృష్టిలో పెట్టాలి. ఇంకా ఇవి కాకుండా ఇంకా చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఎక్కువ మంది కుటుంబాలతో వస్తూ ఉంటారు, వాళ్ళు కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఇక్కడున్న ఏవైతే ఉన్నాయో ట్రాఫిక్ వివరాల పైన ఆల్రెడీ మా గ్రూప్స్ కూడా పోస్ట్ చేసాం, వాటిని కూడా మీరు తెలియజేయండి. వీటితో పాటు మేము కూడా మా యొక్క రెవెన్యూ తరఫు నుండి చుట్టుపక్కల ఏ మండలాలు ఉన్నాయో ఆ స్టాఫ్ కూడా డిప్లాయ్ చేసి ఇప్పుడే మేము వాళ్ళు కూడా అప్పచెప్తాము. మరియు ఉన్న విఆర్ఎస్ విఆర్ఓస్ అందరు కూడా అప్పచెప్తామండి. ఏదైతే మ్యాన్ పవర్ పెరగడమే కాకుండా ప్రతి భక్తుడికి కూడా అసౌకర్యం కలగకుండా కుటుంబంతో సంతోషంగా ప్రశాంతంగా వస్తూ వాళ్ళ సహకారంతో ఈ యొక్క కార్యక్రమాన్ని సఫలీకృతం అవ్వాలి, గ్రాండ్ సక్సెస్ అవ్వాలి. మన గౌరవనీయులైన ఎమ్మెల్యే గారి యొక్క ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రామ్ చాలా చక్కగా జరగాలి. అది కాకుండా మన కదిరి అనేది not only of one Andhra Pradesh, చుట్టుపక్కల తమిళనాడు, కర్ణాటక ఇవన్నీ కూడా ఈ చుట్టుపక్కల ఉన్నట్టు మనకి అవుతాయండి. అక్కడ తిరుపతిలో ఎంత వైభవంగా ఉంటుందో మన కదిరిలో కూడా అదే రకంగా ఈ నరసింహస్వామి యొక్క ముక్కోటి ఏకాదశి యొక్క ఉత్సవాలు కూడా అలాగే జరుగుతాయి. కాబట్టి అందులో భాగంగా మొదటి ట్రయల్ మన ఎంత మనకి మార్చి తారీఖున అసలే ఉంది, ఇది మాకు ట్రయల్ ఒక టీజర్ లాంటిది. సో దీన్ని మనం చాలా సక్సెస్ఫుల్ గా చేయాలని మీ అందరి తరపున మా యొక్క టీం తరపున ఎంత కోరుకుంటున్నాను. నమస్తే.
ప్రధాన వారికి, అలాగే ఎమ్మెల్యే గారికి, ఈఓ గారికి, ఆర్డీఓ గారికి, డిఎస్పీ గారికి, ప్రజాప్రతినిధులకి, ఇక్కడికి వచ్చిన బోర్డు మెంబర్స్కి, మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా రేపు జరిగే వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి రోజు ప్రజలందరూ భక్తి శ్రద్ధలతో స్వామివారి దర్శనం కోసం వస్తుంటారండి. అందరం ఇక్కడ ఉన్న వాళ్ళు చేసే అప్పీల్ ఒకటే, అందరికీ దర్శనం చాలా నెమ్మదిగా ప్రశాంతంగా అందుతుంది. దీంట్లో తోపులాటలు, ముందు వెనకలు, నేను ముందు దర్శనం అనే పోటీతత్వం లేకుండా ప్రజలందరూ కూడా నెమ్మదిగా మనశ్శాంతిగా దేవుడి మీద భక్తితో దేవుణ్ణి స్మరిస్తూ వచ్చి దర్శనం చేసుకోవాల్సిందిగా మరీ మరీ విన్నపం చేస్తున్నామండి. అలాగే శానిటేషన్ సంబంధించి మున్సిపాలిటీ నుంచి మాడ వీధులు నాలుగు వీధుల్లోనూ శానిటేషన్ మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నాం. ట్రాక్టర్స్ ఏర్పాటు చేస్తున్నాం. అన్నదానాలు జరిగే దగ్గర ఎక్కడ కూడా ఎలాంటి వేస్టేజ్ లేకుండా ఎక్కడ కూడా ఎలాంటివి నిర్లక్ష్యం లేకుండా అన్ని ఎప్పటికప్పుడు తీసేస్తాము. అలాగే మాడవీధి నాలుగులో కూడా నాలుగు ట్రాక్టర్స్ పెట్టి వాటర్ పైపులు స్ప్రింకిల్ చేయాలని నిర్ణయం తీసుకున్నాం ఈసారి. టెంపుల్లో కూడా అండి ప్రసాదాలు పంచే దగ్గర మిగిలిన దగ్గర కూడా శుభ్రత నీట్గా ఉండేట్లుగా మున్సిపాలిటీ నుంచి ఆ జాగ్రత్తలు తీసుకుంటామండి ఈసారి. అలాగే నీటి సదుపాయాలు కూడా కల్పన చేస్తున్నాం. భక్తులు ఎవరు మాకు ఇది అందరూ అని తోసుకోవటం కానీ ముందు వెనకలు నెట్టుకోవడం కానీ లేకుండా మనశ్శాంతిగా ప్రశాంతంగా చేసుకోవాలని మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నామండి. మున్సిపాలిటీ నుంచి అంత మున్సిపల్ సిబ్బంది మొత్తాన్ని ఇక్కడికే కేంద్రీకరించి ఈ రోజు రాత్రి నుంచి ఈ రెండు రోజులు స్వామివారి దర్శనం అయిపోయి ఈ కైంకర్యాలన్నీ ముగిసే వరకు కూడా కదిరి మున్సిపాలిటీ నుంచి మేమందరం శాయశక్తులా మీ అందరికి అందుబాటులో ఉండి మీకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటామని ఈ వేదిక మీద నుంచి మీ అందరికి హామీ ఇస్తున్నామండి. భక్తులందరికీ అందరూ చెప్పే విన్నపమే, మనశ్శాంతిగా దేవుణ్ణి స్మరిస్తూ ప్రశాంతంగా దర్శనం చేసుకోవాలండి. ఎలాంటి తోపులాటలు ముందు వెనకలు ముందు దర్శించుకోవాలనే వేషజాలకు వెళ్లకుండా అందరి సమయం అంతా వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవాలని మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నామండి. జై శ్రీరామ్.
ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి స్థానిక శాసనసభ్యులు శ్రీ కందికుంట ప్రసాద్ గారికి మరియు ఆర్డీఓ గారు, డిఎస్పీ గారు, కమిషనర్ గారు, మా ముఖ్య అర్చకులు అందరికీ నమస్కారం. రేపు జరగబో వైకుంఠ ఏకాదశికి దాదాపు అన్ని ఏర్పాట్లు పూర్తి కావస్తా ఉన్నాయి. ఈ సందర్భంగా పాత్రికేయ మిత్రులకు విజ్ఞప్తి చేయడం ఏంటంటే, దేవాలయం నుంచి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా క్యూ లైన్స్ ఏర్పాటు చేయడం కానీ, అలాగే మంచినీటి వసతి, అందరికీ కూడా ఉచిత ప్రసాదం ఏర్పాటు చేయడము, ఎటువంటి ఇబ్బంది లేకుండా దర్శనానికి కూడా పోలీస్ వారి సహాయంతో అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే మున్సిపాలిటీ వారు కూడా ఈ మాడవీధులు మరియు ప్రసాదం డిస్ట్రిబ్యూట్ చేసే దగ్గర పూర్తిగా పారిశుద్ధ్యం గురించి ప్రత్యేక శ్రద్ధ వహించి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. పోలీస్ వారు ఈ ట్రాఫిక్ కంట్రోల్ చేయడము, క్రౌడ్ కంట్రోల్ చేయడము, ఈ రెండు అంశాల మీద ప్రత్యేక దృష్టి పెడతా ఉన్నారు. అలా కాకుండా ఇంకా మీరు ఏదైనా సజెషన్స్ ఇస్తే అవన్నీ కూడా మేము రెక్టిఫై చేసుకొని ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు ఇబ్బందులు జరగకుండా ఈ యొక్క కార్యక్రమం అత్యంత వైభవంగా జరగడానికి అన్ని ఏర్పాట్లు చేస్తామని చెప్పేసి పాత్రికేయులందరికీ కూడా విజువల్ ప్రింట్ మీడియా వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ సంవత్సరం ప్రత్యేకమైన దృష్టి పెట్టి స్థానిక శాసనసభ్యులు అత్యంత వైభవంగా జరగడానికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నారు. వీటన్నిటిని కూడా మీరు దృష్టిలో పెట్టుకొని మీరు ఈరోజు ఎనీ టైం ఈవినింగ్ లో కానీ నైట్ లో కానీ ఏ ఏ మీ దృష్టికి వచ్చిన ఏమైనా నెగిటివిటీస్ ఏమైనా ఉంటే కూడా ఖచ్చితంగా నా దృష్టికి తీసుకుని వాటిని రెక్టిఫై చేసుకొని భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ కార్యక్రమం పూర్తిగా జయప్రదం చేయడానికి అన్ని ఏర్పాట్లు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తాం.
ఇబ్బంది ఇబ్బంది పెడతా ఉంటారు, అసౌకర్యానికి గురి చేస్తూ ఉంటారు. ఒకరిద్దరు సహనం కోల్పోవద్దు అండి. కొద్దిగా ఒక రోజు ఒక ఇరవై నాలుగు గంటల పాటు అందరూ సహనం పాటించినా, సంయమనం పాటించినా సంతోషంగా ఈ కార్యక్రమం పూర్తి అవుతుంది, సజావుగా ఈ కార్యక్రమం పూర్తి అవుతుందని చెప్పేసి మీ అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తాను. అందుకని ఈ రోజున ఈ సమావేశము అత్యవసర సమావేశం కింద ఏర్పాటు చేసుకున్నాం. పౌరులకు కూడా బాధ్యత గుర్తు చేయడానికి ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. అందులో మేము అందరం కలిసి అప్పీల్ చేస్తే అదొక సందేశం మీకు స్పష్టంగా ఉంటుందని ఆలోచనతో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం. కాబట్టి ఈ సమావేశాన్ని కానీ, ఈ సందేశము ప్రాధాన్యతను కానీ మీరు అర్థం చేసుకొని రేపటి రోజున ఏదైతే కార్యక్రమం జరుగుతుందో వైకుంఠ ఏకాదశి, మన ఊరు దైవము లక్ష్మీ నరసింహస్వామి కరుణా కటాక్షాలతో మనందరి జీవితాల్లో మంచి జరగాలని, మనందరి జీవితాల్లో సంతోషం రావాలని, ఆరోగ్యం రావాలని, సిరి సంపదలు రావాలని చెప్పేసి విధంగా మనం అందరం కూడా కలిసి నిర్వహించుకుందామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ మరొకసారి అందరికీ చెప్తున్నాను, మా వంతుగా మాత్రమే బాధ్యత కాదు, మనందరికీ కూడా బాధ్యత ఉంది. మాకెంత బాధ్యత ఉందో మీకు కూడా అంతే బాధ్యత ఉంది. సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేది ప్రతి ఒక్కరిలో కూడా ఉండాలని చెప్పేసి కూడా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, మీరు ఒక చిన్న ప్రసాదం కప్పు వాడేసి విసిరేసేటువంటి కార్యక్రమంలో కూడా మీరు బాధ్యతగా ఆలోచన చేస్తే ఉండేటువంటి డస్ట్బిన్లు వేయగలుగుతారు. అదే రంగా ఎదురుగోడు వెనకలోడో తోస్తున్నప్పుడు ముందు నేను తోయకూడదనే ఆలోచన వస్తే కూడా మీ వంతుగా బాధ్యత నిర్వహించినటువంటి వాళ్ళు అవుతారు. ఇటువంటి చిన్న చిన్న కరెక్షన్స్ చేసుకొని చిన్న చిన్నగా తప్పిదాలు జరగకుండా ఆలోచన చేస్తే పెద్ద సంఘటనలకు దారి తీయకుండా ఉంటుందని చెప్పేసి కూడా మరొకసారి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, రేపటి రోజున జరిగేటువంటి వైకుంఠ ఏకాదశి సందర్భంగా మీకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, సిబ్బందిని కూడా ఒకటే కోరుతున్నాం, అధికారులను కూడా ఒకటే కోరుతున్నాం, అందరి సహాయ సహకారాలు ఉంటాయి. మీ వంతుగా మనమందరం ఒకటే అనే భావంతో ఈ కార్యక్రమం నిర్వహించాలని చెప్పేసి కూడా అప్పీల్ చేసుకుంటూ, ఈ కార్యక్రమం అనేది ఒక నిబద్ధతతో ఒక సంయమనంతో జరగాలని చెప్పేసి కూడా కోరుకుంటూ అవకాశం కల్పించిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. అత్యవసరంగా రేపటి ముక్కోటి ఏకాదశిని నిర్దేశించి ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి హాజరైనటువంటి కదిరి నియోజకవర్గ రెవెన్యూ డివిజన్ అధికార యంత్రాంగానికి, అదేవిధంగా పాత్రికేయ మిత్రులకి, వచ్చేసినటువంటి ప్రముఖులకి పేరు పేరున నమస్కారాలు. నిన్నటి రోజున తిరుమలలో తిరుపతిలో జరిగినటువంటి ఘటన ఒక దురదృష్టకరమైనటువంటి ఘటన. ఇది దీనికి పూర్తిగా అందరూ కూడా చింతిస్తూ ఉన్నాం. ఇది ఒక రకంగా మాకందరికి కూడా మేల్కొలుపుగా ఆలోచన చేసి ఈ రోజున అత్యవసర సమావేశం నిర్వహిస్తూ ఉన్నాం.
ఎందుకంటే పెద్ద ఎత్తున భక్తాదులు ఇచ్చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇందాక ఈవో గారితో పెట్టి గత వైకుంఠ ఏకాదశికి ఎంతమంది వచ్చున్నారంటే అరవై నుంచి ఎనభై వేల మంది సంఖ్య చెప్తా ఉన్నారు. బహుశా అది పెరగచ్చు, తగ్గచ్చు, కానీ ఇంకో లక్షకు పోవచ్చు, లేదంటే యాభై వేలకు రావచ్చు, లేదా నలభై వేలకు రావచ్చు, లేదా ముప్పై వేలు రావచ్చు. బట్ వేల సంఖ్యలో అయితే వస్తున్నారు. అది ఒకవేళ లక్ష సంఖ్యకు చేరితే మాత్రం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంటాయి. దానికి తగినటువంటి ఏర్పాట్లు చేసుకోవాలా. అందులో నిన్నటి జరిగినటువంటి సంఘటన మా అందరికీ మళ్ళీ మరింత బాధ్యత పెంచింది. అంతేకాకుండా ప్రజలను కూడా విజ్ఞప్తి చేయాలా, మా వంతు బాధ్యతగా మేము ఒక అత్యవసర సమావేశం ఏర్పరచుకుని ఏర్పాట్ల విషయంలో కావచ్చు, మీ భద్రత విషయంలో, ప్రజల భద్రత విషయంలో కావచ్చు, మరింత స్పృహతో పనిచేయాలనే ఆలోచన మేము వచ్చున్నాం. అంతే స్థాయిలో ప్రజలకు కూడా వచ్చేటువంటి భక్తాదులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ కార్యక్రమాలన్నీ ఒక ధార్మిక కర్మ కార్యక్రమాలు, ఒక నమ్మకంతో మనం అందరం కూడా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటాం. ఇవన్నీ కూడా గ్రామోత్సవాలు ఏ ఒక్కరిదో కాదు, నాదో, డిఎస్పీ గారిదో, ఈవో గారిదో, లేదంటే అర్చకులదో, ఎవరికొక్కరికి పరిమితమైంది కాదు. ఇది మనందరి బాధ్యత, మన అందరి కర్తవ్యం కిందనే ఈ కార్యక్రమాలు చేస్తాము. ఇది ఒక ధర్మం కింద మనం అందరం కూడా ఆచరిస్తూ ఉంటాం. ఈ ఆచరించేటువంటి క్రమంలో మనందరికి కూడా ఒక నమ్మకం ఉంటుంది. ఆ భగవంతుణ్ణి పలానా సమయానికి పలానా రోజున మనం దర్శించుకుంటే మన జీవితాల్లో అందరికీ కూడా మంచి జరుగుతుంది. ఇటువంటి మంచి జరిగేటువంటి సమయంలో మరింత బాధ్యతగా మెలగాల్సినటువంటి అవసరం మనందరి మీద ఉందని చెప్పేసి కూడా మేము మీకు గుర్తు చేస్తూ ఉంటాం. చిన్న చిన్న సంఘటనలు జరగడానికి కారణం ఏమంటే మానవ తప్పిదాలు, మన మీద మనకు కంట్రోల్ లేకపోవడం, ఏదో తొందరపాటులో మనం చేసేటువంటి కార్యక్రమాల వల్లనే ఇటువంటి అనుకోని సంఘటనలు జరుగుతాయి. దాని బాధ్యత ఎవరినో ఒకరిని చేస్తాం, ఇది మంచిది కాదు. ఇటువంటి మాబ్ సైకాలజీతో జరిగేటువంటి ఘటనలకు ప్రతి ఒక్కరూ బాధ్యత వహించాల్సినటువంటి అవసరాలు ఉంటాయి. కాబట్టి మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తున్నాం, మా వంతుగా మేము అప్రమత్తంగా ఉంటున్నాం. మీకు కావలసినటువంటి దర్శనం ఏదైతే మీకు దర్శన భాగ్యం అనేది సంతోషంగా మీరందరూ కూడా కుటుంబ సమేతంగా వచ్చేసి మళ్ళీ దర్శనానంతరం కూడా ఇక్కడ నుంచి మీ సంతోషం కానీ మీ నమ్మకం కానీ రెట్టింపు అయ్యే విధంగానే మేము మిమ్మల్ని ఇంటికి చేర్చాలనే ఆలోచనతో పనిచేస్తున్నాం. అంతే స్థాయిలో మీకు కూడా ఒక బాధ్యత ఉంది, సహకరించాల్సినటువంటి బాధ్యత ఉంది. చిన్న చిన్న సంఘటనలకు ఎవరో ఒకరు ఇద్దరు ఆకతాయిలు ఉంటారు, లేదంటే కొద్దిగా కోప్పడే వాళ్ళు ఉంటారు, సహనం తక్కువ ఉండేటువంటి వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళు ఏదన్నా చిన్న చిన్న తోసుకోవడం, తోసుకోకూడదు అని చెప్తున్నారు కానీ తోసుకోకుండా తిరణాలు జరగదు, శబ్దం లేకుండా తిరణాలు జరగదు, చెత్త వేయకుండా తిరణాలు జరగదు, అదే రకంగా కార్యక్రమాలు జరగవు. ఇంత పెద్ద సంఖ్యతో జరిగిస్తాం. ఇవన్నీ ఉంటాయి, ఒక భాగం ఇవి. వాటన్నిటినీ కంట్రోల్గా చేయడానికి, మీకు అసౌకర్యం కలగకుండా ఉండడానికి మేమందరం కలిసి పనిచేస్తున్నాం. మీ వంతుగా మీరు చేయాల్సినటువంటి బాధ్యత ఏమంటే మాతో సహకరించమని చెప్పేసి ఎవరికి కూడా, పోలీస్ వారికి కూడా చెప్తున్నారు, మీరు టఫ్గా ఉండండి కానీ హార్ష్గా పోవద్దండి, వాళ్ళతో ఫ్రెండ్లీగా ఉండండి. ఎక్కడైనా కూడా మీకు కూడా రోజంతా నిలబడి రకరకాలుగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు, ఆలయ సిబ్బందిని ఇబ్బంది పెడుతూ ఉంటారు, అసౌకర్యానికి గురి చేస్తూ ఉంటారు. ఒకరిద్దరు సహనం కోల్పోవద్దండి. కొద్దిగా ఒక రోజు ఒక ఇరవై నాలుగు గంటల పాటు అందరు సహనం పాటించినా, సంయమనం పాటించినా సంతోషంగా ఈ కార్యక్రమం పూర్తవుతుంది, సజావుగా ఈ కార్యక్రమం పూర్తవుతుందని చెప్పేసి మీ అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తాను. అందుకని.
నారాయణాయేత్యవరిష్టాత్ ఓమిత్యేకాక్షరం నమయతి ద్వే అక్షరే నారాయణాయేతి పంచాక్షరాణి ఏతద్వై నారాయణస్రాష్ట్రాక్షరం పదం యో వై నారాయణస్వ విందతే ప్రాజాపత్యం రాజుష్టోషంగో పద్యం తతో మృతత్వమశ్నుతే తతో మృతత్వమశ్నుతే య ఏవం వేద యద్యుపనిషత్
ఏకాక్షరం నమయతి అక్షరే నారాయణేతి పంచాక్షరాణి ఏతద్వై నారాయణ శాస్త్రాక్షర పరమధ్యేతే అనుపక్రమ సర్వమాయురేతి దతే ప్రాజాపత్యం జ్యేష్ఠోఛందోపత్యం తతో మృతత్వమశ్నుతే తతో మృతత్వమశ్నుత ఇతి ఏవం వేద ఇత్యుపనిషదు.
సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై అవధీతమస్తు మా విద్విషావహై.
శ్రీనామవతో సహనౌ భునక్తు సహ వీర్యం వావహై అవధీతమస్తు విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.
శాంతి శాంతి శాంతి.
శ్రీ స్వామివారి వైకుంఠ ఏకాదశి ఉత్సవం అత్యంత వైభవంగా రేపటి రాత్రి ఈరోజు రాత్రి అనగా రేపు ఉదయం పొద్దున్న రెండు గంటలకు స్వామివారి సేవ నిత్య కైంకర్యములు యథావిధిగా పూర్తి చేసి స్వామివారి యొక్క ఆరాధనా కైంకర్యములు పూర్తి చేసి తదనంతరం అధికారులు, శాసన శాసన అధికారులు, ఆలయ అధికారులు, ఉభయదారులు యాభై మంది వచ్చిన తర్వాత స్వామివారి వద్ద సంకల్పం చేసుకొని స్వామివారి లోక సంరక్షణార్థం వారి అనుగ్రహం తీసుకొని వారి అర్చన ఆరాధనలు మహామంగళార్తి తీసుకొని తర్వాత స్వామివారి ప్రదక్షిణంగా స్వామివారి ఉత్తర ద్వారం వరకు ద్వార స్వామివారి వరకు స్వామివారిని వేంచేస్తారు. శ్రీ భూ సమేతంగా శ్రీ స్వామివారిని వేంచేసి ఉత్తర ద్వారం ద్వారంలో సమయం మూడు గంటల సమయమున స్వామివారు ప్రవేశమయ్యి అక్కడ స్వామివారి ఆరాధన ఆస్థాన కైంకర్యం యథావిధిగా గావింపబడి అందరి గోత్రములు అందరి నామధేయములు పఠింపబడి స్వామివారి లోక సంరక్షణార్థం స్వామివారి అనుగ్రహం తీసుకొని మహానైవేద్యము, మహామంగళారతి అయి యథావిధిగా యాభై మంది భక్తులను సరిగ్గా మూడున్నర గంటలకు వైకుంఠ ద్వార దర్శనము ప్రారంభమవుతుంది. యాభై మంది భక్తాదులు ఎటువంటి తొందర లేకుండా యా స్వామివారి వద్ద వేంచేసి స్వామివారిని దర్శించి ప్రసాదం తీసుకు స్వీకరించి స్వామివారి అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. అయితే నిన్నటి దినం తిరుమలలో జరిగిన సంఘటన దాన్ని దృష్టిలో ఉంచుకొని ఇక్కడ కూడా ఏమీ జరగకుండా మన జాగ్రత్త మనము పాటిస్తూ పోలీసు వారు కానీ అధికారులు కానీ అందరి సహకారంతో జయప్రదంగా చేయాలని ఆకాంక్షిస్తూ స్వామివారి అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా అందరినీ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యం ప్రసాదించి చల్లగా ఉండాలని ప్రార్థిస్తూ శుభం భూయాత్.